90s middle class biopic fame Mouli Tanuj, Shivani Nagaram జంటగా నటించిన చిత్రం లిటిల్ హార్ట్స్. సాయి మార్తాండ్ దర్శకత్వంలో ఆదిత్య హాసన్ నిర్మించిన ఈ చిత్రం థియేటర్స్ లో సందడి చేస్తుంది. చిన్న చిత్రాల్లో సాధారణమైన చిన్న సినిమా లిటిల్ హార్ట్స్ కు అసాధారణ విజయం లభించడం గొప్ప విషయం. ఈ సినిమాపై మేం పెట్టుకున్న నమ్మకాన్ని ప్రేక్షకులు నిజం చేశారు అంటూ ఫిలిం టీం తమ ఆనందాన్ని మీడియాతో పంచుకుంది. ఆ విశేషాలు మన ఫిలిం ఫ్లాష్ లో.
అందరికీ నమస్కారం అండి. లిటిల్ హార్ట్స్ అనే సినిమా సెప్టెంబర్ 4 నుంచి ప్రీమియర్ స్టార్ట్ చేసి ఈరోజు గ్రాండ్గా విడుదలవడం జరిగింది. పాజిటివ్ రెస్పాన్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి, మాకు చాలా ఆనందాన్ని ఇస్తున్నాయి. అండ్ ఈ సినిమా ప్రౌడ్గా మేము చెప్పుకుంటున్నాం అంటే టికెట్స్ అన్నీ ఫాస్ట్ ఫిల్ అవుతున్నాయి. ఈ రోజైతే మొత్తం టికెట్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి. అండ్ మీరు చూడటానికి ఈరోజు టికెట్ కూడా మిగలకపోవచ్చు. సో ఇలానే ఉంటుందని కోరుకుంటూ we wanted to run give this run. And ETV Win original production నుంచి ఈ సినిమా రావడం జరిగింది. ఆదిత్య దీని producer and Marthand the director of the film. 90s తర్వాత మళ్ళీ సేమ్ కొలాబరేషన్తో ఈ సినిమా చేయడం జరిగింది. అండ్ ఈటీవీకి ఇది ఫస్ట్ థియరిటికల్ రిలీజ్ ఫిలిం. ఎంత పెద్ద సక్సెస్ అవుతుందని మేము యాక్చువల్లీ ఊహించలేదు, కానీ సక్సెస్ చేసేందుకు ప్రేక్షక దేవులకి మా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాము.
ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక చిన్న సినిమాకి ఇంత పెద్ద విజయం ఇచ్చినందుకు తెలుగు ప్రేక్షకులందరికీ కూడా thanks చెప్పాలి. మొత్తం మా యూనిట్ తరపు నుంచి కానీ, మా బన్నీవాస్ వర్క్స్ వైపు నుంచి కానీ, మా వంశీ నందిపాటి కంపెనీ నుంచి కానీ, ఈటీవీ విన్ వైపు నుంచి కానీ, మా ఆదిత్య హాసన్ తరపు నుంచి కానీ, అందరి వైపు నుంచి కూడా తెలుగు సినిమా ప్రేక్షకులందరికీ కూడా నిజంగా చాలా చాలా thank you అండి. ఎందుకంటే మీ మీద నమ్మకం కొలిదే ఇట్లాంటి ఒక సినిమాని 100% ఇది థియేటర్స్లో సక్సెస్ అవుతుంది, థియేటర్స్లో చాలా గట్టిగా ఆడుతుంది అని చెప్పి నమ్మి మీ మీద ఉన్న నమ్మకంతోనే ఈ సినిమాని థియేటర్స్ తీసుకురావడం జరిగింది. అంటే ఎంత మిరాకిల్ అంటే నిన్న మార్నింగ్ 11 o'clockకి 3 షోస్, మూడే మూడు షోస్తో ఓపెన్ చేసాము.
చిన్న సినిమా సరే ఎట్లా ఉంటుంది ఏంటి చూద్దామని చెప్పి ఒక టెన్షన్తోనే ఓపెన్ చేసాము. నిన్న 11 o'clockకి 3 షోస్, నిన్న ప్రీమియర్ షోస్ వేద్దామని చెప్పి ఓపెన్ చేస్తే నిన్న ఈవినింగ్ 7 o'clockకి 29 shows, 29 shows, 90 almost of all full, అక్కడక్కడ 90%. నిన్న నైట్ కంప్లీట్ అయినప్పటికీ మొత్తానికి మాకు మొత్తం 36 షోస్ నిన్న పడ్డాయి. అంటే ఒక చిన్న సినిమాకి 36 షోలుతో ఆల్మోస్ట్ ఫుల్ అయ్యి ఒక సినిమా ఓపెన్ అవ్వటం అనేది నాకు తెలిసి చిన్న సినిమా చరిత్రలో ఇదే ఫస్ట్ టైం. ఇది అంతా ఏంటంటే సినిమా నచ్చితే మీరు థియేటర్కి వస్తారు. ఎందుకంటే నేను చాలా ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, ఈరోజు ఒక థియేటర్కి జనాలు తీసుకురావాలంటే ఒక నార్మల్ సినిమా పనికిరాదు, అలాగే హిట్ సినిమా కూడా పనికిరాదు. సూపర్ హిట్ సినిమాయే ఈరోజు జనాలు థియేటర్ తీసుకొస్తుందని. సో జనాలు థియేటర్కి వస్తున్నారంటే ఇంక ఏ డెఫినేషన్ ఈ సినిమాకి అవసరం లేదు. It's a super duper hit.
సంక్రాంతికి వస్తున్నాం తర్వాత ఈ సినిమా అంతగా మమ్మల్ని నవ్వేస్తుంది, అంత సంక్రాంతికి వస్తున్నాం నెంబర్స్కి క్లోజ్గా వస్తుందేమో అని అంటున్నారు. ఇది చాలా మాకు చాలా ఇది మాకు చాలా చాలా ఆనందం కలిగిస్తుంది. అంటే మా ప్రేమను మేము ఇస్తాం, డెఫినెట్గా మా ప్రేమని మేము ఇస్తాం. మేము థియేటర్స్ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అందరినీ కలుస్తాం, ఇదంతా జరుగుద్ది. మాకు ఇంత అవకాశాన్ని ఇచ్చిన ఈటీవీ మేనేజ్మెంట్కి, ఆదిత్య హాసన్కి thank you so much. And ETV వాళ్ళు ఇందాక వాసు గారు చెప్పినట్టు అరౌండ్ 2000లో అనుకుంటా నువ్వే కావాలి వచ్చింది. ఆ రేంజ్ హిట్, ఆ రేంజ్ మూవీస్ మళ్ళీ 25 years తర్వాత డెఫినెట్గా ఆ రేంజ్ హిట్ కూడా మాకు మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాం. Thank you Sai and thank you Nitin, thank you one and all. And Mouli ఇరగదీశాడు. And ఇది అంటే ఒక చిన్న సినిమా అంటం కంటే కూడా ఇది ఒక కంటెంట్ క్రియేటర్ మన ముందుకు వచ్చి ఇవాళ ఒక చిన్న స్థాయి నుంచి వచ్చి ఒక పెద్ద ఒక స్టార్గా అవబోతున్నాడు అనేది నేను డెఫినెట్గా చెప్పగలను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడికి వచ్చేసిన మీడియా వాళ్ళందరికీ thank you so much. నిన్న మా ప్రీమియర్స్ జరిగాయి అండ్ ఈరోజు మా సినిమా రిలీజ్ అయింది. ప్రీమియర్స్కే అసలు థియేటర్స్ బ్లాస్ట్ అయిపోయాయి. అసలు నాకు ఇంకా గుర్తుంది, బన్నీవాస్ గారు వెనకాల కూర్చొని ఇలా అన్నారంటే దట్ ఒక రిలీఫ్ మాకు టీం అందరికీ. ఓకే, మా డిస్ట్రిబ్యూటర్స్ ఈటీవీ వాళ్ళు, సాయి గారు, నితిన్ గారు అందరూ హ్యాపీ, ఆదిత్య is happy, team అంతా హ్యాపీ. కానీ అక్కడ అసలు ఆడియన్స్ రియాక్షన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఎవ్రీ 5 మినిట్స్కి అరుస్తున్నారు, ఎవ్రీ 5 మినిట్స్కి విజిల్స్ వస్తున్నాయి, పేపర్లు ఎగురుతున్నాయి. అంటే ఎంత ఎంజాయ్ చేస్తే, ఎంత యాక్సెప్ట్ చేసుకుంటే క్యారెక్టర్స్ని కానివ్వండి, ప్రతి ఒక్క సీన్ని కానివ్వండి, అంత ఎంజాయ్ చేశారు, అంత అప్లాజ్ వచ్చినాయి మాకు. అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. క్రేజీ రెస్పాన్స్ వస్తుంది, ఇంకా ఇంకా వస్తుందని అనుకుంటున్నాము అండ్ రావాలి కూడా. మీరందరూ ఫ్యామిలీస్తో, specially students, youth, this film is completely for you. మీరు చాలా ఎంజాయ్ చేస్తారు.
In between so many different genres of films, rom com చాలా చాలా రోజుల తర్వాత ఇలాంటి ఒక feel good, light hearted, happy rom com వచ్చింది. అండ్ I think మీకు మ్యూజిక్ కానివ్వండి, స్టోరీ కానివ్వండి, డైలాగ్స్, యాక్టింగ్ పరంగా చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. Throughout the film you'll enjoy.
నేను ఈ ఈటీవీ హెడ్ సాయి దగ్గర ఫస్ట్ టైం నరేషన్కి తీసుకెళ్ళినప్పుడు చెప్పా, ఇది థియేటర్ స్క్రిప్ట్, ఖచ్చితంగా జనాలు థియేటర్కి వస్తారు, థియేటర్కి తెప్పించే బాధ్యత నాది అని చెప్పా. <laughs> సాయి, నేను అది చేశానా లేదా? You're happy?
Very happy.
Thank you. So ఇది ఖచ్చితంగా థియేటర్లో చూడాల్సిన సినిమా అండి. ఖచ్చితంగా మీరు మీ ఫ్యామిలీ థియేటర్కి వస్తే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. ఖచ్చితంగా ఇది ఇంకా ప్రీమియర్స్ 3 షోలు అని స్టార్ట్ చేసి అది ఆడియన్స్ రెస్పాన్స్ ఇంతగా ఉండడంతో 29 షోలు వేయడం టపా టపా. బన్నీవాస్ గారు నాకు బన్నీవాస్ గారు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారంటే ఇండస్ట్రీలో కొంతమంది ఫ్రెండ్స్ చెప్పారు, ఆయనకి ఉన్నంత నాలెడ్జ్ థియేటర్లో కానీ డిస్ట్రిబ్యూషన్లో కానీ ఎవ్వరికీ లేదు, ఉండదు, మీరు అసలు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఆయన చూసుకుంటాడు అన్నట్టు చెప్పారు. అది ప్రీమియర్స్ అప్పుడే తెలిసింది. టపా టపా షోలు వేయడం, అన్ని ఫుల్ అవ్వడం, అదంతా చాలా ఎక్స్పీరియన్స్ ఉంటే గానీ ఆ గేమ్ చాలా బుర్ర ఉండాలండి. అది బన్నీవాస్ గారి వల్ల కుదిరింది. Thank you.
Actually ఈ కథ 2 years back రాశానండి విత్ డైలాగ్ వర్జన్. అప్పుడు చాలా ఒక 2-3 ప్రొడక్షన్ హౌసెస్కి పంపించాను, అందరికీ మెయిల్ చేశాను. పేరు చెప్పను డెఫినెట్లీ మళ్ళీ వాళ్ళకి తీయాలి కదా నెక్స్ట్ సినిమా.
నెక్స్ట్ సినిమా మారుతుంది కదా.
సో వాళ్ళందరూ లేదు లైట్ అమ్మా, అంత పెద్దగా వర్క్ అవ్వట్లేదు, ఇంకా ఎవరు చూస్తున్నారమ్మా రామ్ కామ్స్ ఇవాళ రేపు లవ్ స్టోరీస్ ఎవరు చూస్తున్నారు థియేటర్కి వచ్చి ఇలా అన్నారు. బయటకు వచ్చాను. బయటకు వచ్చి మౌలిక్ కథ చెప్పాను. మౌలిక్ బాగా నచ్చింది, సాయన దగ్గర తీసుకెళ్ళారు, సాయనకు బాగా నచ్చింది, ఆదిత్య వచ్చాడు. అలా ప్రొడక్షన్ స్టార్ట్ అయింది. బన్నీవాస్ గారు తీసుకున్నారు, వంశీ గారు తీసుకున్నారు. ఈరోజు ఎవరైతే రామ్ కామ్స్ ఎవరు చూస్తున్నారమ్మా అనే వాళ్ళ ప్రొడ్యూసర్ పాపం ఈయనకి మెసేజ్ చేశారంట, ఇది ఒక కేస్ స్టడీ అని. Yeah, rom coms any day rom coms work అవుతాయండి. నా ఓన్లీ క్యాలిక్యులేషన్ ఫస్ట్ నుంచి ఏంటంటే చిన్న బడ్జెట్లో ఒక లవ్ స్టోరీ చెప్తే డెఫినెట్గా వర్కౌట్ అవుతుందని నేను గట్టిగా నమ్మాను. ఫస్ట్ ఫిలిం రామ్ కామే ఉండాలని అనుకున్నాను. సో ఇది వర్కౌట్ అయ్యింది. వీళ్ళు చెప్తుంది మన సరియల్గా ఉంది, చాలా వెరీ హ్యాపీ.